హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. First time నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా, ఇష్టంగా, తక్కువ ఖర్చులో ఎలా చేసుకుంటారో టిప్స్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ కూడా పెట్టండి. ఫస్ట్ మా జామ మొక్క అప్డేట్తో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఈ మొక్కకి పిందెలన్నీ రాలిపోతున్నాయి అని చెప్పి నేను కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా మొక్కకి ఇచ్చేసాను. సో ఇప్పుడు చూడండి, మళ్ళీ పువ్వు పిందె అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా ఒక్క పిందె కూడా రాలట్లేదు, చక్కగా పెద్దగా అయిపోతున్నాయి. నేను ఇంకా కవర్స్ కట్టడం కూడా స్టార్ట్ చేశాను. ఇంకా మా దానిమ్మ పువ్వులు చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా వస్తున్నాయో. ఇంకా కాయలు కూడా బంచెస్ బంచెస్గా వస్తున్నాయి. మంచి పువ్వుతో స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఇంకొక కాయ ఉంది. ఇది మా దానిమ్మ మొక్క అప్డేట్. వీటన్నిటికీ నేను కిచెన్ వేస్ట్ కింద వేసేస్తాను శుభ్రంగా. ఇదిగోండి, నారింజ కాయలు కూడా ఇంకా 4 ఉన్నాయి మొక్కకి. ఇంకా ఈ 4 కాయలు కూడా కోసేసుకున్న తర్వాత కొమ్మలన్నీ కట్ చేసేసి మళ్ళీ కిచెన్ వేస్ట్ ఇచ్చేస్తే మళ్ళీ పువ్వు స్టార్ట్ అయిపోతుంది, పిందె కూడా చక్కగా నిలిచిపోతుంది అనమాట. ఇంకా మా సొరపాద అప్డేట్ కూడా మీకు ఇస్తున్నాను. చూడండి, దాన్ని నేను 100 రూపీస్ టబ్లో పెట్టాను. మట్టి కూడా మార్చలేదు, ఉన్న మట్టిలోనే కిచెన్ వేస్ట్ కలిపేసి అందులోనే విత్తనం పెట్టేశాను. ఇంకా అది చక్కగా పెరిగి దాని ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వడానికి నాకు ఈ పాదకి 1 మంత్ పట్టింది, అంటే 4 వీక్స్ పట్టింది. ఎగ్జాక్ట్గా 4 వీక్స్కి దాని ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. వెదర్ కండిషన్స్ని బట్టి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది మనకి డిఫరెన్సెస్ ఉంటుంది. ఒక 10 డేస్ అటు ఇటు అవుతుంది, కానీ ఇంచుమించు 30 to 40 days దీని ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఒక టిప్ మీకు చెప్పాలి అంటే, అది పెరుగుతున్నప్పుడు దాని టిప్ కొంచెం మీరు విరిచేసారనుకోండి, ఇలా బ్రాంచెస్ బ్రాంచెస్ నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసుంటారు, ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్గా వస్తాయి. ఇదిగోండి, ఒక్క పాదకే ఎక్కువ కొమ్మలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఫస్ట్ పూసిన పువ్వు. ఇందులో మేల్ ఫీమేల్ పువ్వులు ఉంటాయి. ఈవినింగ్ టైంలో వచ్చి మనం పాలినేట్ చేయాలి, రెండు ఒకేసారి పోయాలి. అలా అయితేనే పాలినేషన్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఆ కార్నర్లో అది ఉంది కదా చిగురు, ఆ చిగురుని అలా ఈజీగా విరిచేస్తే సైడ్ నుంచి ఒక్కొక్క ఆకు దగ్గర నుంచి మనకి చిగురు మళ్ళీ వచ్చి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఒకేసారి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటన్నిటికీ వెజిటేబుల్స్ మొక్కకైనా కానీ, ఫ్రూట్ మొక్కలకైనా కానీ, ఆకుకూరలకైనా కానీ కొంచెం పెద్దగా అయ్యాక సైడ్ నా కిచెన్ వేస్ట్ వేసేసుకుంటే మనకి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఎక్కువ కాయలు, ఎక్కువ ఆకులు, మనం ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు అలాంటి సింపుల్ టెక్నిక్ ఫాలో అవుతే. బయట నుంచి ఏం ఎక్కువ ఫర్టిలైజర్స్ కొనకుండా, అసలు డబ్బులు ఖర్చు పెట్టకుండా మన కిచెన్లో పడేసే కిచెన్ వేస్ట్ని ఇలా యూజ్ చేసుకోండి. కంపోస్ట్ అయ్యాకే మొక్కలకి ఇవ్వాలి అనే రూల్ ఏం లేదు. పచ్చి కూరగాయల తొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ అవన్నీ చక్కగా మొక్క పెద్దగా అయినాక మట్టి సైడ్న వేసేసుకోండి. మీకు పురుగులు రావు, ఏం రావు. చక్కగా అవి వేసేసి దాని మీద మట్టితో గట్టిగా ఇలా క్లోజ్ చేసేయండి. అది లోపల లోపల కొంచెం కొంచెం కంపోస్ట్ అవుతూ అది రిలీజ్ చేస్తూ ఉంటుంది. అవి మినరల్స్ అవన్నీ మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఆ కిచెన్ వేస్ట్లోనే ఉంటే అది రిలీజ్ చేస్తూ ఉంటుంది. మొక్క మంచిగా అబ్జర్వ్ చేసుకుని ఎక్కువ కాయలు వస్తాయి, ఎక్కువ పళ్ళు వస్తాయి అన్నమాట. తక్కువ ఖర్చులో అవుతాయి ఇదంతా మీకు. ఇంకా వంకాయలు హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. అదిగోండి, నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంటుంది. ఒక 4 డేస్కి అన్నన్ని వంకాయలు కోసుకుంటున్నాం, అన్నన్ని హార్వెస్ట్లు చేస్తున్నాము అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇప్పుడు లాస్ట్ టైం హార్వెస్ట్ వీడియో చేసి అప్లోడ్ చేసినాక నాకు కొంచెం 4-5 డేస్లో నాకు దగ్గు జలుబు అలా వచ్చిందనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే నా వాయిస్ కూడా చేంజింగ్గా ఉంటుంది ఈ వీడియోలో. యాక్చువల్గా నేను ఆ 4-4 డేస్ నేను పైకి వెళ్ళలేదన్నమాట. ఒకేసారి వెళ్ళేసరికి నాకు అసలు వంకాయలు చూసి మళ్ళీ ఎంత ఆశ్చర్యం వేసిందో. ఇంకా గబగబా మళ్ళీ హార్వెస్ట్ వీడియో స్టార్ట్ చేస్తాను. తక్కువ ఖర్చులో పెంచుకుంటున్న మొక్కల్ని, ఆ పండించుకుంటున్న కూరగాయల్ని మీకు కూడా చూపించాలి అన్న ఒక ఆతృతతో మళ్ళీ హార్వెస్ట్ వీడియో చేస్తాను 4 రోజులకే. అదిగోండి, అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది ఆ వంకాయలు చూస్తుంటే అయితే. చాలా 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 హ్యాపీ. ఖర్చు తక్కువ, హార్వెస్ట్లు ఎక్కువ. <laughs> ఇంకా హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని కొంచెం హెల్త్ బాగోకపోయినా కూడా అలాగే వీడియో తీసి హార్వెస్ట్ చేశాను. అయిగోండి. <laughs> ఇంకా మా వారు కూడా హెల్ప్ చేశారు వీడియో తీసేటప్పుడు, హార్వెస్ట్ చేసేటప్పుడు. ఇంకా గ్రీన్ వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా మొన్ననే కదా కోసాను. అసలు చూడండి ఎంతెంత లావున అయిపోయాయో వర్షాలకి. అందుకే చెప్తున్నాను, వర్షాలు పడేటప్పుడు మట్టి మార్చుకునే ప్రోగ్రాం పెట్టుకోకండి. ముందే ఎండలు రాకముందే చలికాలంలోనే చక్కగా మొక్కల్ని పెట్టేసుకుంటే ఈ టైం కల్లా మొక్క పెరిగిపోతుంది, మనకి హార్వెస్ట్లు కూడా చాలా ఎక్కువ వస్తాయి. దయచేసి ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా ఎఫెక్టివ్ టిప్ అన్నమాట.
నా మొక్కలే వాటికి ఎగ్జాంపుల్. ఇంకా ఈసారి బెండ మొక్కలు కూడా ఎక్కువ పెట్టేసి అవి కూడా మీకు ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్ చేసి నేను మీకు చూపిస్తాను. చక్కగా చలికాలంలోనే మట్టి మార్చేసుకుంటే మనం పడ్డ కష్టం అంతా మన మొక్కల్లో కనిపిస్తుంది అనమాట. అది హార్వెస్ట్లు కోసే దాంట్లో కనిపిస్తుంది. అదిగోండి వంకాయలన్నీ చక్కగా అన్నీ వచ్చేసాయి. ఇంకా మా గోంగూర చెట్టు చూడండి, చెట్టు అంటున్నాను ఏంటానా, అది చూడండి నాకన్నా హైట్ అయిపోయింది ఆ మొక్క, గోంగూర మొక్క. ఇంక అన్ని మొక్కలన్నీ గోంగూర మొక్కలన్నీ బుషి బుషిగా ఉన్నాయి. మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తాను, మేము ఆకుకూరలు బయట కొనుక్కొని కనీసం 3 సంవత్సరాలు అయిపోతుంది. సో మీరు కూడా చక్కగా మీ టెర్రస్ మీద ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. అదిగోండి గోంగూర హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. అది అలా కొమ్మలు కొమ్మలుగా కట్ చేసుకుంటే మళ్ళీ పక్క నుంచి చిగురు వచ్చేస్తుంది, మళ్ళీ బ్రాంచెస్ కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. ఆకులు కట్ చేసేసుకున్న తర్వాత ఆ కొమ్మలే ఉండిపోతాయి. మళ్ళీ వాటి కోసం మొక్క ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుని వాటికి ఎనర్జీ ఇస్తూ ఉంటుంది. సో ఇలా కొమ్మలు కొమ్మలు కట్ చేసేసుకుంటే ఏంటంటే కొత్త చిగురు వచ్చి మనకి ఆకులు మళ్ళీ కొత్తగా ఎక్కువ వస్తాయి. చూడండి ఎంత వచ్చిందో గోంగూర. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తున్నాను. ఇంకా గోంగూర కూడా మనం టెర్రస్ మీద చాలా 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 ఈజీగా పెంచుకోవచ్చు. మీరు ఒక్కసారి వాటి విత్తనాలు సంపాదించుకుంటే చాలు, ఇంకా మీరు పొమ్మన్నా పోదన్నట్టు గార్డెన్ని వదిలిపెట్టకుండా గోంగూర ఇంకా మన దగ్గరే ఉంటుంది. మనం ఎంత పీకి పడేసినా కూడా అది ఎక్కడో అక్కడ మొలిచి మళ్ళీ వస్తూనే ఉంటాయి గోంగూర మొక్కలు. బయట మార్కెట్లో కెమికల్స్ వేసిన ఆకుకూరలు కొనుక్కుని తినే కన్నా ఇలా ఈజీగా పెరిగిపోయే ఆకుకూరల్ని పండించుకుని గోంగూర మనం ఇష్టంగానే తింటాం, ప్రతి ఒక్కరికి ఇష్టమే. అది చాలా ఈజీ మళ్ళీ పెంచుకోవడానికి. సో మీ టెర్రస్ మీద ఆకుకూరలతో మీ గార్డెనింగ్ని స్టార్ట్ చేయండి, హెల్తీగా తినండి. మెయిన్ ఆకుకూరలు పండించడానికి కెమికల్స్ బాగా యూస్ చేస్తున్నారు బయట. సో ఇంట్లోనే చక్కగా పెంచేసుకుందాం మనం. ఇంకా పాలకూర, ఈరోజు నాకు పాలకూర కావాలి. నేను చక్కగా పాలకూర అంతా కోసేసుకుని పాలకూర పన్నీర్ చేసుకుని తినేస్తామన్నమాట. చాలా బాగుంటుంది పాలకూర పన్నీర్ కూడా. ఇంకా ఒక్క ఆకు మిగిల్చకుండా మొత్తం కోసేస్తాను. ఇంత ఆర్గానిక్గా పెంచుకుంటుంటే వాడి టేస్ట్ బాగోకుండా ఎలా ఉంటుంది. కానివ్వండి, మీరు కూడా చక్కగా మీ టెర్రస్ గార్డెనింగ్ని స్టార్ట్ చేయండి, ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ప్రతి ఆకుకూర మన టెర్రస్ మీద చక్కగా పండుతుంది, చక్కగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. బయట నుంచి మార్కెట్లో కెమికల్స్ వేసింది కొనుక్కోకుండా మీ టెర్రస్ మీద మీరే చక్కగా పండించుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఒక్కసారి మీ టెర్రస్ గార్డెనింగ్ మీద పండించుకుని కూరగాయలు మీరు తిన్నారు అంటే అసలు ఎన్ని సంవత్సరాలు మనం కూరగాయలు తిన్నామా అన్న క్వశ్చన్ మీకు వస్తుంది.
ఇంకా ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూడండి, పైకి అదంతా దొండపాదు అదంతా అల్లుకుపోయింది. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చూడండి డ్రాగన్ ఫ్రూట్. తీరా చూస్తే అది మొత్తం పండిపోయి ఇట్లా ఓపెన్ అయిపోయింది అనమాట. అక్కడ ఒక బర్డ్ తిరుగుతుంది. ఏంటబ్బా బర్డ్ తిరుగుతుంది అనుకున్నాను. సో అది చక్కగా ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేస్తుంది అనమాట. కోసాక అర్థమైంది మాకు అది బర్డ్ తింటూ ఉందని. ఇంకా కోసిన దాని తర్వాత ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కాయలు అవి కూడా చక్కగా రెడీ అయిపోతున్నాయి. ఇంకా అంజీరు చూడండి, అసలు నేను చూడలేదు, మా వారు చూశారు. అదొక కాయ పండిపోయింది. మొన్నటి వరకు కాసింది కదా చక్కగా, మళ్ళీ ఇప్పుడు ఆకులు అవన్నీ తుంచేసి kitchenwaste ఇవ్వగానే మళ్ళీ కాయడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏమో మధ్యలో మేము కోసేసుకున్నాము, ఆగలేక పండిపోతున్నాయి అని చెప్పి ఇంకా ఫొటోస్ తీసి పెట్టేశాను. ఇంకా అవి మా యాపిల్ బేర్స్ చూడండి, అచ్చం యాపిల్ బేర్స్ షేప్లోనే ఉన్నాయి. చాలా ఉండాలి మొక్కకి, ఆ గాలికి ఊరికనే రాలిపోతున్నాయి అన్నమాట. ఇంకా మాది అపార్ట్మెంట్ కదా, ఎవరో ఒకరు ఏదో ఒకటి కోసేస్తూనే ఉంటున్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా చూడండి మన హార్వెస్ట్, మన జంబో హార్వెస్ట్. ఆ గోంగూర చూడండి, ఒక 4-5 ఫ్యామిలీలకు వచ్చేంత పాలకూర మాకే సూపర్ పాలకూర పన్నీరు. ఇంకా వంకాయలు చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో, పొడి వంకాయలు, గ్రీన్ వంకాయలు, డార్క్ మన డ్రాగన్ ఫ్రూట్. ఇదిగోండి. అందుకనే మీరు కూడా చక్కగా మీ టెర్రస్ మీద ఇలాంటి ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు పండించుకొని వాటి టేస్ట్ ఆస్వాదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా గార్డెనింగ్లో ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నాకు కమెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మీకు ఇంకా ఎలాంటి గార్డెనింగ్కి సంబంధించి ఎలాంటి వీడియోస్ కావాలన్నా నా కమెంట్స్లో పెట్టండి, నేను అలాంటి వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అందరికీ రీచ్ అవ్వాలంటే మీరు కంపల్సరీ నా వీడియోస్ లైక్ చేయండి. ఇంతవరకు నా వీడియోస్ చూసినందుకు thank you అండి, thank you so much. నేను కల్పన, బాయ్.